సుధీర్ ఓడియమ్మ సాంగ్కి డ్యాన్స్ ఇరగదీశారట శేఖర్ మాస్టర్ కూతురు సాహితి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సాహితి గురించి మనందరికీ ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. చిన్నప్పటి నుంచే స్టేజ్ ఫియర్ లేకుండా తండ్రితో పాటు ప్రతి ప్రోగ్రాంకి అటెండ్ అవుతూ డ్యాన్స్ని ఇరగదీసే వ్యక్తిలో సాహితీ ఒకరని చెప్పాలి. అది పుట్టుకతో వచ్చిందని చెప్పాలి. బ్లడ్ కూడా అలాంటిదే అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే శేఖర్ మాస్టర్కి డ్యాన్స్ అంటే పరమ పిచ్చి. అలాంటి శేఖర్ మాస్టర్ కూతురు ఎలా ఉంటుంది? డాన్సర్గానే ఉంటుంది. ఒక డాన్సర్ కూతురు డాన్సర్ అవడంలో తప్పేం లేదని కూడా చెప్పొచ్చు. శేఖర్ మాస్టర్ కూడా పెద్ద పెద్ద సినిమాలకు కొరియోగ్రాఫర్ చేసి మంచి వ్యక్తి అని కూడా చెప్పొచ్చు. శేఖర్ మాస్టర్కి డ్యాన్స్ అంటే ఎంత ప్రోత్సాహమో తన కూతురులో చూసుకుంటాడు డ్యాన్స్ని. అంత పిచ్చి శేఖర్ మాస్టర్కి. అలా సాహితి ప్రతి ప్రోగ్రామ్కి అటెండ్ అవుతూ, తనను ఆహ్వానించిన ప్రతి ప్రోగ్రామ్ కూడా అటెండ్ అవుతూ, ప్రతి ప్రోగ్రాంలో అక్క తమ్ముడు ఇద్దరు కూడా అలరిస్తూ ఉంటారు డ్యాన్స్తో. అయితే ఈ నేపథ్యంలో రీసెంట్గా కొన్ని సాంగ్స్ కూడా మరి సాహితి ఆ సాంగ్స్కి డ్యాన్స్ చేసి సోషల్ మీడియా వేదికగా కూడా పంచుకుంటారు. అప్పుడు లక్షలలో, కోట్లలో వ్యూస్ కూడా పోయిన వీడియోలు కూడా ఉన్నాయి సాహితి. ఈ నేపథ్యంలో సుధీర్, బుల్లితెర సుధీర్ యొక్క సినిమా నుంచి ఓడియమ్మ సాంగ్ రావడం అందరిని కూడా సంతోషపరిచిందని చెప్పాలి. ప్రేక్షకులు, అభిమానులు అయితే చాలా చాలా సంతోషిస్తూ ఉన్నారు. ఇక అందులో మరి సెలబ్రిటీల కూతుర్లు కూడా ఇంతలా ఇరగదీస్తారని అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఇక ఆ సాంగ్ ఎప్పుడైతే విన్నదో సాహితి, ఈ సాంగ్ ఖచ్చితంగా డ్యాన్స్ చేయాలి అని చెప్పి ఓడి అమ్మ సాంగ్కి డ్యాన్స్ చేసి ఇరగదీసిందట సాహితి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా పంచడంతో ప్రతి ఒక్కరు కూడా సాహితీపై ప్రశంసల వర్షాన్ని కురిపిస్తున్నారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.